అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ విషయం అయితే తెలుసుకుందాం. అదేంటి అనుకున్నట్లయితే, ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు ఆధార్ అప్డేట్ అనేది కంపల్సరీగా చేయించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ బయోమెట్రిక్ చేయించలేనట్లయితే మీకు ఏవైతే పథకాలు ఉన్నాయో పథకాలు కానీ లేకపోతే స్కూల్లో జాయిన్ చేసుకునేటప్పుడు కానీ ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఆధార్ అప్డేట్ అనేది, బయోమెట్రిక్ అప్డేట్ అనేది తప్పకుండా చేయించండి. అయితే ఈ బయోమెట్రిక్ అప్డేట్ గురించి కంప్లీట్గా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఇప్పటి వరకు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్క ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ అనేది ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా ఏదైతే మీ మండలానికి సంబంధించినటువంటి జిల్లా పరిషత్ స్కూల్ ఉందో ఆ జిల్లా పరిషత్ స్కూల్లో ఈ ఆధార్ క్యాంపులను నిర్వహించి ఎవరైతే 5 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బయోమెట్రిక్ అప్డేట్ అనేది చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ఆధార్ క్యాంపులో భాగంగా మనకి ఈ బయోమెట్రిక్ అప్డేట్ అనేది పూర్తి ఫ్రీగా చేయడం జరుగుతుంది. అయితే ఈ ఆధార్ క్యాంపులు అనేవి ఈ నెల 17 నుంచి 29 వరకు నిర్వహించడం అనేది జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా ఇంకా ఎవరైతే మీ పిల్లల తాలూకా ఆధార్ తాలూకా బయోమెట్రిక్ అనేది జరగలేదో వాళ్ళు తప్పకుండా మీ మండలంలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ స్కూల్లో కానీ లేదంటే ఏదైనా స్కూల్లో ఈ ఆధార్ క్యాంప్స్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా అక్కడికి వెళ్ళి మీ పిల్లల తాలూకా ఆధార్ అప్డేట్ అనేది చేయించండి. అయితే ఏదైతే మనం ఈ ఆధార్ క్యాంప్కి వెళ్ళేటప్పుడు మీ పిల్లల తాలూకా ఆధార్ కార్డు, అలాగే తల్లి లేదా తండ్రి ఎవరైతే వెళ్తున్నారో ఖచ్చితంగా తల్లి లేదా తండ్రి అనేది మీ పిల్లలతో పాటు ఆధార్ క్యాంప్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. అయితే మీరు వెళ్ళేటప్పుడు మీ పిల్లాడి తాలూకా ఆధార్ కార్డు, అదేవిధంగా మీది తల్లి అయితే తల్లి, తండ్రి అయితే తండ్రి ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఇది ఆధార్ క్యాంపు కంప్లీట్గా ఈ ఫ్రీగా చేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆధార్ క్యాంపు బయోమెట్రిక్ అప్డేట్తో పాటుగానే మరిన్ని చేంజెస్ అని చేస్తున్నారు. ఉదాహరణగా మీ పేరులో కానీ ఏమైనా మార్పు ఉన్నట్లయితే అక్కడ మార్చడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మీ పుట్టిన తేదీ ఏమైనా మార్పు ఉన్నట్లయితే అది కూడా మారుస్తారు. అదేవిధంగా చిరునామాలో అంటే అడ్రస్లో ఏమైనా మార్పులు ఉన్నట్లయితే అక్కడ మార్పు అనేది చేయడం అనేది జరుగుతుంది. ఈ నెల నవంబరు 17 నుంచి మళ్ళీ ఆధార్ క్యాంపులు అనేవి మొదలయ్యడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఇంకా ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ చేయించలేదు మీ పిల్లలకి తప్పకుండా చేయించండి. అలాగే ఈ విషయాన్ని మీ తోటి వారికి కూడా తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.
ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను దానికి సమాధానం ఇవ్వడానికి ట్రై చేస్తాను.